Hi everyone, welcome to Neelima Tirupati vlogs. ఈరోజు నేను సింపుల్గా క్విక్గా స్కూల్కి వెళ్ళే పిల్లలకి తొందరగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ టోస్ట్ చూపిస్తున్నాను. అది ఈజీగా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు. ముందుగా టూ ఎగ్స్ తీసుకొని వాటిని బీట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఆ ఎగ్ మిశ్రమాన్ని మొత్తం బాగా గిలక్కొట్టుకోవాలి. అది మొత్తం లిక్విడ్ లాగా అయ్యేలాగా బాగా గిలక్కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టోస్ట్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బయట నుండి వస్తు వస్తువులు తీసుకురావాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. బయట నుండి తెస్తే అది అన్హెల్దీ కదండి. ఇంట్లో మనం హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం తినొచ్చు, మన పిల్లలు కూడా తినొచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, మళ్ళీ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. మనం బీట్ చేసిన ఎగ్ మిశ్రమంలో టూ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. హాఫ్ పించ్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ కప్ పచ్చి పాలు పోసుకోవాలండి. వేడి పాలు పోయవలసిన అవసరం లేదు. పాలు పోసి కలుపుకోవాలి. మనం వేసిన మిశ్రమం మొత్తం దాంట్లో కలిసేలాగా బాగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతున్నప్పుడే అది మొత్తం కరిగిపోయి బాగా కలిసిపోతుంది అందులో. వెయిట్ లాస్కి అయితే బాగా యూజ్ అవుతుంది అండి ఇది. మనం రోజు చపాతీ తిని తిని బోర్ కొడుతుంది కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మళ్ళీ చాలా హెల్దీ, వెయిట్ లాస్ కూడా అవుతారు. హాఫ్ స్పూన్ దాల్చిన చెక్క పొడి వేసుకోవాలి. దాల్చిన చెక్క పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడిని మొత్తం ఇందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అవన్నీ కలిసిపోయి బాగా టేస్ట్ వస్తుందండి. ఫోర్ బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. ఉన్న ఆ కార్నర్ మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత తర్వాత వాటిని ప్లేట్లో వేసుకున్నాను. నేనైతే వైట్ కలర్ బ్రెడ్ తీసుకున్నానండి. మీకు కావాలంటే బ్రౌన్ కలర్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలో ఈ బ్రెడ్ స్లైసెస్ డిప్ చేసి కాగుతున్న ఆయిల్లో వేసేయాలి.
కాగుతున్న ఆయిల్లో అన్నీ ఒక ఫోర్ స్లైసెస్ అలా వేయాలి. వేసి సిమ్లో వేయించుకోవాలండి. హైలో వేయించుకుంటే తొందరగా మాడిపోతుంది కాబట్టి సిమ్లోనే వేయించుకోవాలి. ఈ బ్రెడ్ స్లైస్ స్లైసెస్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా, ఇప్పుడు మనం సైడ్కి టర్న్ చేసుకోవాలి. అలా నాలుగిటికి టర్న్ చేసుకొని తీసేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ టూ టూ స్లైసెస్ వేసుకోవాలి ఆయిల్లో. మిగతావన్నీ సేమ్ అలాగే వేసుకొని కాల్చుకోవాలి రెండు వైపులా. అన్నింటినీ ఇలాగే కాల్చుకోవాలండి. సన్న సన్నని మంట మీద సిమ్లో పెట్టి కాల్చుకుంటే బాగుంటుంది టేస్ట్. హైలో కాల్చుకుంటే మొత్తం మాడిపోతుంది, టేస్ట్ కూడా బాగోదు. కాబట్టి సిమ్లో పెట్టి కాల్చుకోండి. వెయిట్ లాస్ toast రెడీ అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి కదా. చాలా సింపుల్గా క్విక్ క్విక్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఏం టిఫిన్ లేనప్పుడు ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులే కదా. ఎగ్స్, మిల్క్, పాలు అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Bye bye.